హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Suhasini. Welcome to Sanathana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. చాలా చాలా హ్యాపీగా ఉన్నా. ఈరోజైతే ముల్లంగిని హార్వెస్ట్ చేస్తున్నానండి. నేను ఫస్ట్ టైం ముల్లంగి వేశాను. అసలు నాకు ముల్లంగి అంటేనే నచ్చదండి. మామూలుగా అయితే ముల్లంగి నేను అసలు తినేదాన్ని కాదు, దాని స్మెల్ కూడా నాకు నచ్చేది కాదు. కానీ అది హెల్త్కి మంచిది, ఇంట్లో అందరికీ ఇష్టం అని చెప్పి మెల్లమెల్లగా దాంతో కర్రీస్ చేయడం అలవాటు చేసుకున్నానండి. ముల్లంగి చట్నీ అయితే మా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మామూలుగా పిల్లలు ముల్లంగిని పెద్దగా తినరు, కానీ ఒక చిన్న టెక్నిక్ ఫాలో అవుతానండి నేను. దాంతో ఆ ముల్లంగి స్మెల్ అనేది కూడా పెద్దగా రాదు, హెల్త్కి మంచిది కాబట్టి పిల్లలకు కూడా మనం తినిపించవచ్చండి. చూడండి, యాక్చువల్గా అయితే దీన్ని నేను, ఇది ఒక థర్మోకోల్ ఐస్ బాక్స్ అండి. పిల్లలు ఆడుకునే దానికి తెచ్చుకుంటే నేను వాళ్ళని అడిగి తీసుకున్నానండి. వాళ్ళకి అప్పుడే అర్థమైపోయింది చెట్ల కోసమని. అయితే నేను ఏది చూసినా మొక్కలు వేయడానికి బాగుంటుందా అని చూస్తూ ఉంటానండి. అది నేను అడిగాను, పిల్లల్ని అడిగి తీసుకునేసాను, ఇందులో మొక్కలు వేసుకుంటానని చెప్పి. ఫస్ట్ అయితే ఏ మొక్కలు వేయాలో అర్థం కాలేదు. దీనిలో రకరకాల మొక్కలు వేసాను, తులసి వేసాను, ఇంకా చాలా చాలా వేసాను. కానీ సాటిస్ఫాక్షన్గా లేదండి. మళ్ళీ దీనిలో కొంత మట్టి పోసేసి అలాగే ఉంచేసాను. ఉంచేసి కొద్ది రోజులు అయితే మొక్కలు ఏం వేయలేదు. తర్వాత ముల్లంగి గింజలు వేసానండి. వేయడం కూడా మామూలుగా గింజలు కొంచెం దూర దూరంగా వేశాను. దూర దూర దూరంగా అంటే మరీ ఎక్కువ దూరం వేయకుండా వేశానండి. మనం నీళ్ళు పోసేప్పుడు ఏమవుతుందంటే ఆ గింజలు దగ్గర దగ్గరికి జరిగిపోతాయి, ఎలా అంటే అలా వచ్చేస్తాయి. దాంతో ఒక బుష్ లాగా వచ్చేసిందండి మొత్తం. దాని నిండుకి ముల్లంగి చెట్లు వచ్చేసాయి. చూసిన వాళ్ళంతా ఇది పాలకూర చెట్లా అని అడిగారండి. కాదు, ముల్లంగి అని చెప్పాను. ఒక అన్న మాత్రం వాటిని చూసి, ముల్లంగి ఇంత దగ్గర దగ్గర వేస్తే రావమ్మా, దాంట్లో దుంప అనేది ఊరదు, ఇంత దగ్గర దగ్గర ఉండకూడదు, దూర దూరంగా ఉండాలి అని చెప్పారు. చెప్పిన రోజు కొన్ని మొక్కలు పీకేశానండి. అంటే అవి తీసేసినటివి మళ్ళీ వేరే చోట వేస్తే రావు అని వేరే వాళ్ళు చెప్పారు. అందుకని వాటిని తీసి పడేశాను. కానీ నాటు ఉండాల్సిందండి, ఖచ్చితంగా వస్తాయి. దాంట్లో నుంచి తీసి వేరే చోట వేస్తే కూడా వస్తాయి. చూడండి ఎంత బాగా దుంప అనేది ఊరిందో చూడండి. దీనికైతే నేను ఎరువు అంటూ పెద్దగా ఏం వేయలేదండి. ఆవు పేడ వేసాను అప్పుడప్పుడు. మళ్ళీ ఆవు పేడ నీళ్ళు ఉంటాయి కదా, అవి పోసానండి. కూరగాయల నీళ్ళు ఇవన్నీ పోసాను. అయితే గింజలు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం దూర దూరంగా వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే చెట్లు వచ్చిన తర్వాత వాటిని స్ట్రైట్గా నిలబెట్టండి. ఎలా అంటే అలా పడిపోయి ఉన్నాయంటే ఇక్కడ కొన్ని ఉన్నాయి చూడండి, కొంచెం వాలుగా పడిపోయి అలా ఉన్నాయి కదా, వాటికి దుంప సరిగా ఊరలేదు. బాగా స్ట్రైట్గా ఉండే చెట్టుకు మాత్రమే దుంప నిలువుగా ఊరిందండి, మిగిలిన వాటికి ఊరలేదు. అందుకని నేను ఏం చేశానంటే వాటన్నిటిని తీసేసి మళ్ళీ బాగా ప్లాంటింగ్ చేశానండి. చేసిన తర్వాత కొన్ని వచ్చాయి చూడండి ఎంత బాగా వచ్చాయో ముల్లంగి. నేనైతే ఇందులో సగం చట్నీ చేశాను, సగం వచ్చి సాంబార్ చేశానండి. అది కూడా ఇందులో చూపిస్తాను మీకు.
నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫస్ట్ టైం ముల్లంగిని పండించడం అనేది. ఇంకా చాలా ఉన్నాయండి దానిలో ఆ మొక్కలు, అవి మెల్లమెల్లగా ఊరుతూ ఉన్నాయి. కొన్ని మాత్రమే తీశాను. అసలు ఈ మొక్కలు వేసినప్పటి నుంచి నేను సరిగా పట్టించుకొని కూడా లేదండి. అసలు ఇవన్నీ వస్తాయా మనకి, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇవన్నీ ఎక్కడొస్తాయి, పొలాల్లో అయితే పండిస్తారు, మనకి రావులే అనుకున్నాను. కానీ దీన్ని చూసిన తర్వాత క్యారెట్ గింజలు, బీట్రూట్ గింజలు కూడా తెప్పించుకున్నానండి. వస్తాయని ఒక నమ్మకం అనేది అయితే వచ్చింది. అయితే ఇలాంటి దుంపలు అంటే క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, పొటాటో ఇట్లాంటి దుంపలు వేసుకోవాలంటే నేల అనేది, మట్టి అనేది బాగా వదులుగా ఉండాలండి. అలా ఉన్నప్పుడు మనకి బాగా ఊరుతాయి. అంటే పైకి ఊరేటివైనా సరే, లోపలికి ఊరేటివైనా సరే బాగా ఊరుతాయి. నేనైతే తెలుసుకుంది అది. మట్టి వదులుగా ఉండాలంటే మనందరికీ తెలిసిందే, కోకోపీట్ కలుపుతారు మట్టిలో. కోకోపీట్ అందుబాటులో లేని వాళ్ళు చెక్కపొట్టు కూడా కలుపుకోవచ్చండి. ఇదిగో చూడండి ఎంత చక్కగా వచ్చిందో. రెండే రెండు గడ్డలు తీసుకున్నానండి. దాంతో ముల్లంగి పచ్చడి చేశాను. మామూలుగా నేను చేసే ముల్లంగి పచ్చడి అయితే ఇలా చేయనండి, వేరుశనగ పప్పులు వేసి చేస్తాను. ఫస్ట్ టైం టమాటా వేసి చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది. దాని కాంబినేషన్ వచ్చి రాగి సంగటి. మా చిన్నోడు చూడండి సూపర్గా ఉందని చెప్తూ ఉన్నాడు. అది ఏం పచ్చడి అని డౌట్ వస్తుందని పక్కన ముల్లంగి ఆకులు, ముల్లంగి కాయలు పెట్టానండి. ముల్లంగిని కొంచెం ఆయిల్లో వేయించుకొని తర్వాత వేరుశనగ పప్పులేసి చేసుకుంటే చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. దీని కాంబినేషన్గా రాగి సంగటితో చేసిన అంబలి విత్ చిన్న ఉల్లిపాయలండి. సో ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు గనక వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్, ఇంకా మంచి మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈ ముల్లంగి గింజల ప్యాకెట్ ఎంతో తెలుసా? 10 రూపీస్ అండి. అందులో నేను సగం గింజలే వేశాను, మిగిలిన సగం అలాగే ఉంచానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఖచ్చితంగా వస్తాయి. Thank you.